హలో అండి. నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫైల్ అండి. ఈరోజు నేను హాస్పిటల్‌కి వెళ్ళడం జరిగింది. ఆహ్, సో, మా బాబు ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇచింగ్ స్టార్ట్ అయింది. సో, ప్రాబ్లమ్ వచ్చేసి వాడికి దోమ కరవడం. సో, ఇది ప్రిస్క్రిప్షన్ అండి. చూసారు కదా! డాక్టర్ లిస్ట్ బాగానే ఉంది కదా! ఎందుకు నేను ఈ వీడియో తీయాలనుకున్నానంటే, ఎస్పెషల్లీ మన ఇంట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండీ. సో, చిన్నపిల్లల విషయంలో మనం ఎలాంటి కేర్ అంటే మనకు ఈ మధ్య అంటే లైక్ తెలుసు మనందరికీ ఆల్మోస్ట్ ఆల్ మస్కిటోస్ కరిస్తే like dengue fever, malaria fever ఇవి వస్తాయని. అదొకటే కాకుండా లైక్ ఇంకా మనకు చాలా వరకు ప్రాబ్లమాటిక్‌గా ఉన్న ప్రాబ్లమ్స్ ఈరోజు తెలుసుకున్నాను. మా బాబుకి ఇచింగ్ స్టార్ట్ అయిందండి. సో, డాక్టర్ లైక్ మెడిసిన్స్ రాసింది. ఇది సోపు. ఈ సోపు మనము ఈ సోపు పిల్లలకి వాడాలి అని చెప్పింది. ఎందుకంటే వాడికి ఇచింగ్, దద్దులు ఉన్నాయన్నమాట. అసలు almost all ten to fifteen days అని చెప్పాను కదా! సో, దీని కాస్ట్ వచ్చేసి మనకి one one ninety eight. Next వచ్చేసి మనకి సిరప్. సిరప్ కూడా ఇది మనము మార్నింగ్ అండ్ ఈవినింగ్ డైలీ ఒక నైన్ డేస్, ఒక సెవెన్ డేస్ ఇవి వాడమని చెప్పారు. సో, నేను అవే మీతో పంచుకుంటున్నాను ఇప్పుడు. ఇది వచ్చేసి దీని ప్రైస్ వన్ ట్వంటీ. ఇది కూడా సిరప్ అండి. ఇది మనకి వన్ ట్వంటీ సిక్స్. ఇది లోషన్ అండి. ఇది కంప్లీట్‌గా ఆహ్, ఈ లోషన్ వచ్చేసి మనం కంప్లీట్‌గా nine days ఆహ్, సారీ వన్ వీక్ వాడమన్నారు. Morning and night. After that ఆహ్, ఫైవ్ డేస్ వచ్చేసి only for night time use చేయాలి. ఒక సెవెన్ డేస్ మాత్రము morning, night after taking the bath. Okay. ఇది వచ్చేసి మనకు ప్రైస్ టూ ఎయిటీ ఫైవ్ అంటే టూ ఎయిటీ సిక్స్ అనుకోండి. Okay. Next the final is lotion. ఆహ్, ఇది కూడా మాయిశ్చరైజ్ లోషన్ అండి. ఇది వచ్చేసి అన్నిట్లో లైక్ ఇది ఎక్కువ మనకు కాస్ట్ పడింది. ఇది వచ్చేసి చిన్న పిల్లలది కదా! ఇది వచ్చేసి మనకు ఆహ్, సెవెన్ టెన్ రూపీస్ అండి లోషన్. ఇది మాయిశ్చరైజ్ లోషన్ కంపల్సరీ మనము ఎనీ సీజన్‌లో ఈ మాయిశ్చరైజేషన్ ఆఫ్టర్ టేకింగ్ బాత్ తర్వాత మనము వాడాలి. Any season, like it's not only for winter, it's all for summer, winter, rainy సీజన్‌లో కూడా. ఈరోజు నాకు అనుకోకుండా అంటే ఆల్రెడీ నేను అక్కడ ఉన్నప్పుడే హ్మ్, టూ టైమ్స్ నేను తీసుకెళ్ళాను. సో, బడ్జెట్ ఆల్రెడీ క్రాస్ అయిపోయింది. సోప్స్ వాడా, లోషన్ వాడా, తగ్గలేదు అని చెప్పేసి మళ్ళీ ఇది ఫైనల్‌గా ఒకసారి ఇంకా ఆహ్, వెళ్ళడం జరిగింది. సో, మొత్తం ఈరోజు బడ్జెట్ వచ్చేసి టూ థౌజండ్ చేంజ్ అయిందండి ఈరోజు. సో, మన నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆల్ the parents ప్రతి ఒక్కరు వారి వారి ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా కవర్ చేస్తూ పిల్లలకి మంచి లైక్ కంప్లీట్ క్లోతింగ్ అనేది ఉండాల్సిందే. ఆహ్, వాళ్ళు ఆడుకున్న టైంలో, ఆడుకొని వచ్చిన టైంలో కూడా మనం హ్యాండ్ వాష్ కంపల్సరీ. తర్వాత మనం వారికి morning possible morning and night compulsory before going to bed complete bath చేపిచ్చి ఈ లోషన్ అప్లై చేసి పిల్లల్ని ఎవ్రీడే మనం పడుకోబెడితే బాగుంటుంది. ఎందుకంటే మస్కిటోస్ ఎక్కువైపోయినాయి, దానివల్ల వచ్చే ప్రమాదాలు ఇవి అనమాట. మా బాబుని నేను live example. So, I request అందరికీ మీ పిల్లల్ని జాగ్రత్తగా ఆహ్, మస్కిటోస్ నుండి ఇవి అవాయిడ్ చేయడానికి నేను చెప్తున్నానండి. ఈ వీడియో తీశాను. And thank you for watching.